ఒకసారి ఒక గ్రామంలో రెండు చెట్లు ఉండేవి. ఒకటి తాటి చెట్టు, మరొకటి పెద్ద మామిడి చెట్టు. ఈ రెండు చెట్లు కూడా పక్క పక్కనే పెరుగుతూ ఉండేవి. మామిడి చెట్టు చాలా పెద్దది, చాలా బలమైనది. అందరూ దాని నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకునేవారు. తాటి చెట్టు మాత్రం సన్నగా ఎత్తుగా ఉండేది. గాలి వీస్తే ఊగిపోతూ ఉండేది. ఒకరోజు ఒక పెద్ద తుఫాను గ్రామం వైపు దూసుకొని వచ్చింది. ఆకాశం నల్లగా మారింది. గాలి గర్జించి ఊగించింది. చెట్లు వణికిపోయాయి. మామిడి చెట్టు తన బలంతో, నమ్మకంతో నిలబడిపోయింది. నన్ను ఈ గాలి ఏం చెయ్యలేదు, నేను ఎంత బలవంతుడను అంటూ గర్వంగా నిలబడుతుంది ఆ మామిడి చెట్టు. కానీ తాటి చెట్టు మాత్రం గాలికి వంగుతూ లేస్తూ గాలికి అనుకూలంగా నిలబడి ఉంది. గాలి ఒక్కసారిగా తన వేగాన్ని పెంచింది. ఆ శక్తిని తట్టుకోలేక పెద్ద మామిడి చెట్టు చీలిపోయి నేల కూలింది. గ్రామస్తులంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. కానీ తాటి చెట్టు మాత్రం గాలితో కలిసిపోతూ తల వంచుతూ నిలబడిపోయింది. తుఫాను ఆగిన తర్వాత ఆ తాటి చెట్టు ఆ మామిడి చెట్టు వైపు చూసి ఇలా చెప్పింది: బలం ఉన్నవాడే నిలబడతాడు అని అనుకోకు. అవసరమైనప్పుడు తల వంచిన వాడే జీవితపు తుఫాన్లను ఎదుర్కొని నిలబడతాడు అని అంటుంది ఆ చెట్టు. ఈ కథలోని నీతి ఏమిటంటే, అధిక గర్వం మనల్ని కూల్చేస్తుంది, వినయం మనల్ని కాపాడుతుంది. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు తల వంచడం అది అజ్ఞానం కాదు, జ్ఞానం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.